విజయనగరం జిల్లాలో 4 కీలక రైల్వే ప్రాజెక్టులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్గా శంకుస్థాపన చేశారు. ఇటీవల దేశవ్యాప్తంగా 41,000 కోట్ల రూపాయలతో 553 రైల్వే స్టేషన్లను అమృత్ భారత్ స్టేషన్లుగా పునరాభివృద్ది చేసే పనులకు 1500 రైల్వే పై వంతెనలు, అండర్ పాస్ల నిర్మాణానికి ప్రధాని శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. ఇందులో విజయనగరం జిల్లాకు సంబంధించి విజయనగరం పట్టణంలోని బీసీ కాలనీ ప్రాంతంలో మ్యాంగో యార్డు నుంచి రైల్వే ట్రాక్ దాటేందుకు వీలుగా 48.98 కోట్ల రూపాయలతో రైల్వే శాఖ నిర్మించనున్న వంతెన పనులకు, కొత్త వలసలో 18.77 కోట్లు, చీపురుపల్లిలో 21 కోట్లు, బొబ్బిలిలో 16 కోట్లతో అమృత్ భారత్ స్టేషన్లుగా అభివృద్ది చేసే పనులకు ప్రధాని శంకుస్థాపన చేశారు. నేషనల్ హెల్త్ మిషన్ ప్రాజెక్టులో భాగంగా విజయనగరం ప్రభుత్వ వైద్య కళాశాల వద్ద 23.75 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న 50 పడకల క్రిటికల్ కేర్ బ్లాకుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్గా శంకుస్థాపన చేశారు. గుజరాత్ రాష్ట్రంలోని రాజ్కోట్ నుంచి జరిగిన ఈ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా హెల్త్ కేర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రారంభాలు, శంకుస్థాపనలు చేయగా మన రాష్ట్రానికి సంబంధించి 9 క్రిటికల్ కేర్ బ్లాకులు ఉన్నాయి. ఇందులో విజయనగరం ఒకటి. ఈ కార్యక్రమాన్ని స్థానిక వైద్య కళాశాల నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా సంయుక్త collector K Karthik, DMHO doctor Bhaskar Rao, వైద్య కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ పద్మలీల, ప్రొఫెసర్లు, విద్యార్థులు హాజరై వీక్షించారు. అనంతరం శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. న్యాయ వ్యవస్థ స్వతంత్రతతో పాటు న్యాయవాద వృత్తిపరంగా స్వతంత్రత కలిగి ఉండడం అంతే ముఖ్యమని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పమిడిఘంటం శ్రీనరసింహ అన్నారు. 2 రోజుల పాటు విజయనగరం జిల్లాలో పర్యటించిన ఆయన బొబ్బిలిలో 31.20 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న కోర్టు భవనాల సముదాయానికి, విజయనగరం పాత జిల్లా కోర్టు ఆవరణలో నిర్మించనున్న జిల్లా కోర్టు కాంప్లెక్స్ నూతన భవన సముదాయానికి రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్తో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ న్యాయవాదులు స్వతంత్రంగా, పటిష్టంగా, శక్తివంతంగా ఉండడం ఎంతో అవసరమన్నారు. ప్రభుత్వ అనుకూల, వ్యతిరేక వర్గాలు విడిపోవడం బార్ను బలహీనం చేస్తుందన్నారు. కొత్తగా న్యాయవాద వృత్తిలోకి ప్రవేశిస్తున్న యువతీ యువకులు జిల్లా కోర్టులో తమ వృత్తిని ప్రారంభించేలా సీనియర్ న్యాయవాదులు ప్రోత్సహించాలని సూచించారు. విజయనగరం జిల్లాలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ విస్తృతంగా పర్యటిస్తున్నారు. ప్రధానంగా తన సొంత నియోజకవర్గం చీపురుపల్లితో పాటు విజయనగరం జిల్లా కేంద్రంలో పలు అభివృద్ది పనులకు శంకుస్థాపనలు, ప్రభుత్వ భవనాల ప్రారంభోత్సవాలు చేశారు. లబ్ధిదారులకు వివిధ పథకాల లబ్ధిని అందజేశారు. అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా పలు వేదికల్లో మాట్లాడిన ఆయన రాష్ట్రంలో ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడం, వారి జీవన స్థితిగతుల పెంపుదలే లక్ష్యంగా ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని తెలిపారు. సమాజంలో, కుటుంబంలో మహిళల గౌరవాన్ని, వారి విలువను పెంచేందుకే ప్రతి సంక్షేమ పథకాన్ని వారి పేరుతో ముఖ్యమంత్రి అందిస్తున్నారని చెప్పారు. తాము చేసిన మంచి ప్రతి కుటుంబానికి చేరిందని విశ్వసిస్తే తిరిగి తమ పార్టీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికలకు కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ఎస్ నాగలక్ష్మి ఆధ్వర్యంలో అధికార యంత్రాంగం సిద్దమవుతోంది. ఏ క్షణమైనా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉండడంతో ఆ మేరకు సిబ్బందిని, తగిన వనరులను సమకూరుస్తున్నారు. ఎన్నికల నిర్వహణకు అవసరమైన ప్రిసైడింగ్ అధికారులు, ఓపీఓలు, సూక్ష్మ పరిశీలకులను ఇప్పటికే గుర్తించి వారి జాబితాను ఆన్లైన్లో నమోదు చేశారు. సెక్టోరల్ అధికారులు, విజిలెన్సు, ఈఎస్ఎంఎస్ నోడల్ అధికారులు, ఇతర ఉద్యోగులకు పలు దఫాల శిక్షణను పూర్తి చేశారు. పోలింగ్ కేంద్రాల్లో చేర్పులు, మార్పుల ప్రక్రియ సైతం ఒక కొలిక్కి వచ్చింది. జిల్లాలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు 1847 పోలింగ్ కేంద్రాలతో పాటు సాలూరు నియోజకవర్గం పరిధిలోని మెంటాడ మండలంలో 50 కేంద్రాలు కలిపి మొత్తం 1897 పోలింగ్ కేంద్రాలకు ప్రతిపాదనలు పంపారు. అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద ర్యాంపులు, ఫర్నిచరు, తాగునీరు, మరుగుదొడ్లు, ఇతర కనీస మౌలిక సదుపాయాలు ఉండేలా జాగ్రత్త తీసుకుంటున్నారు. ఓట్ల లెక్కింపు కోసం లెండి ఇంజనీరింగ్ కళాశాల, సెంచూరియన్ విశ్వవిద్యాలయం భవనాలను పరిశీలించి ప్రతిపాదనలు పంపారు. స్వీప్ కార్యక్రమంలో భాగంగా ఓటు హక్కు ప్రాధాన్యం, ఈవీఎంల వినియోగంపై జిల్లా ప్రజలకు విస్తృత అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గిరిజన గ్రామాల్లో సైతం సంచార వాహనం ద్వారా గిరిజనులకు అవగాహన చేపడుతున్నారు. ప్రధానంగా సంతలకు వచ్చే గిరిజనులకు నమూనా ఈవీఎంలో ఓటు వేసే విధానం, వీవీప్యాట్లు పనిచేసే పద్ధతిని వివరిస్తున్నారు. జిల్లా పరిషత్తు, మండల పరిషత్తులకు 2023-24 ఆర్థిక సంవత్సరానికి 15వ ఆర్థిక సంఘం తొలి విడత నిధులు విడుదలయ్యాయి. జిల్లా పరిషత్తుకు మొదటి వాయిదా కింద టైడ్, బేసిక్ గ్రాంట్లు కలిపి మొత్తం 8.11 కోట్ల రూపాయలు విడుదలైనట్లు జెడ్పీ సీఈఓ కె రాజ్కుమార్ తెలిపారు. జెడ్పీ పరిధిలోని 34 మండల పరిషత్లకు వీటిని సర్దుబాటు చేస్తున్నారు.